ఉగాది నుంచి సన్న బియ్యం హుజూర్ నగర్ సెగ్మెంటు మఠంపల్లిలో సీఎం ప్రారంభం. అదే రోజు లేదా మరుసటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ కసరత్తు. మఠంపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోనే పంచాంగ శ్రవణం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆలోచన. సో ఇక్కడ ఉగాది పండుగ సందర్భంగా సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత నియోజకవర్గమైన హుజూర్ నగర్లో సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించాలని సివిల్ సప్లై శాఖ భావిస్తుంది. అదే రోజున సెగ్మెంట్లోని మఠంపల్లి మండల కేంద్రంలో సీఎం రేవంత్ చేతుల మీదుగా లబ్ధిదారులకు సన్నబియ్యాన్ని పంపిణీ చేయాలని ప్లాన్ చేస్తున్నది. ఈ విషయాన్ని సీఎం రేవంత్ వివరించారు. ఆయన్ను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించాలని మంత్రి ఉత్తమ్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అదే రోజున లేదా మరుసటి రోజున లబ్ధిదారులకు అందరికీ సన్న బియ్యాన్ని పంపిణీ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో తొంభై ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. వీరందరికీ ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ చేసేందుకు కావాల్సిన రేషన్ను అధికారులు ఇప్పటికే సిద్ధం చేశారట. సో మొత్తానికి ఉగాది పండుగ రోజు సివిల్ సప్లై శాఖ ఆధ్వర్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత నియోజకవర్గం హుజూర్ నగర్లో యొక్క సన్న బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేయబోతున్నారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా మఠంపల్లి మండల కేంద్రానికి చీఫ్ గెస్ట్గా పిలువబోతున్నారు. అక్కడనే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో పంచాంగ శ్రవణం కూడా ఉగాది పర్వదినం రోజు, సో కొత్త సంవత్సరం, తెలుగు వాళ్ళందరి కొత్త సంవత్సరం రోజు ఒక కొత్త కానుకగా ఈ యొక్క రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యాన్ని పంపిణీ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శ్రీకారం చుట్టబోతున్నట్టుగా ఇది ఒక వార్త. ఇది చాలా చాలామంది పేదలకు లబ్ధి చేకూర్చే అంశం. ఎందుకంటే ఏదైతే ఈ పీడిఎస్ ద్వారా దొడ్డు బియ్యం పంపిణీ జరుగుతుందో మనం రెగ్యులర్గా చూస్తాం. ట్రైన్లలో అటు నాగపూర్ కానీ, మహారాష్ట్రకు కానీ, ఛత్తీస్గఢ్ కానీ సప్లై చేస్తూ సో బియ్యాన్ని అక్రమంగా తరలిస్తూ వ్యాపారం చేస్తున్నారు. అది నైంటీ పర్సెంట్ బయటికి వెళ్ళిపోతున్నది, తినేటోళ్ళు టెన్ పర్సెంటే. దీనికి అడ్డుకట్ట వేయాలంటే ఏ విధంగా చేయాలంటే రైతులను సన్న బియ్యం పండించాలని చెప్పి, సన్నవడ్లు వేయాలని చెప్పి వాళ్ళకు బోనస్ ఇవ్వడం ఒకటి, వాళ్ళు ఇచ్చిన బియ్యాన్నే ఈ యొక్క రేషన్ షాపుల ద్వారా ఇస్తే ప్రజలు దీన్ని తింటారు కాబట్టి కొంత బయట రైసుకు యాభై నుంచి అరవై రూపాయలు ఉంది. ఈ విధంగానైనా కూడా బడుగు బలహీన వర్గాల వారికి, ముఖ్యంగా పేద మధ్యతరగతి వాళ్ళకు, బిలో పావర్టీ వాళ్ళకు న్యాయం చేయాలని ప్రభుత్వం చేసిన ఆలోచన మాత్రం ఇది అనిర్వచనీయమే. ఎందుకనంటే ఇది అందరికీ లబ్ధి చేకూరుతుంది. చాలామంది పేదరికంలో ఉన్న వాళ్ళు ఇంకా రైస్ ఇదే తింటారు, బయట కొనుక్కోకుండా తింటారు కాబట్టి ఇది చాలామందికి ఉపయోగపడే వార్త. ఈ విషయంలో ప్రభుత్వాన్ని మెచ్చుకోవచ్చు.